బాత్రూమ్ గడప దగ్గర తప్పనిసరిగా టైల్స్ వేయించండి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్లేస్లో మరకలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ మరకలు కనపడకుండా ఉండాలంటే టైల్స్ వేయించాలి. ఇగో కరెంట్ బోర్డు దగ్గర ఈ బాత్రూమ్కి వెళ్ళి వచ్చాక మనం తడి చేతులతోటి ఇక్కడ చేతులు పెడుతుంటాం. స్విచ్ చేయటం వల్ల ఈ చెయ్యి కిందకి పైకి వెళ్తుంటుంది. అందువల్ల ఇక్కడ మరకలు ఈ వేసేది ఎలాగే వేపిస్తారు కాబట్టి 6 అడుగులు టైల్స్ వేయించండి. 6 అడుగులు టైల్స్ వేపిస్తే, ఆ పైనుంచి కింద దాకా టైల్స్ వేపిస్తే బాగుంటుంది. ఈ గోడ వైటే కాబట్టి టైల్స్ కూడా వైటే వేపిస్తే దాంట్లో కలిసిపోతుంది. వేరే కలర్ వేపిస్తే ప్రత్యేకంగా కనపడుతుంది. అందువల్ల గోడలో కలిసిపోయే విధంగా వైట్ వేపిస్తేనే బాగుంటుంది. ఇది ఇల్లు కట్టేటప్పుడే చేయించండి. మధ్యలో చేయించాలంటే మనం చేయించలేము, అదొక పెద్ద పనిలాగా ఉంటుంది. మళ్ళీ ఇంటి నిండా సిమెంటు, మళ్ళీ కడగాలి, చేయాలి, ఇదంతా ఉంటుంది. ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ నిర్ణయం తీసుకోండి.